కాబట్టి ఆయన బిడ్డల కొరకు స్థలము సిద్ధపరచ వెళుచూ ఉన్నాడు అనే మాట సత్యం. In my Father's house are many mansions. అవి గుడిసెలు కావు, పెంకుటిల్లు, బిల్డింగులు ఇలాంటివి కావండి. ఆ అట్టతో చేసినవి కాదు, ఐస్తో చేసిన ఇల్లులు కావు. కానీ మ్యాన్షన్స్ ఎక్కడ? మహామహిమ గల ఆ పరలోకమందు. If it were not so, I would have told you. ఇవి కాకపోతే, అక్కడ లేకపోతే నేను చెప్పి ఉందును, చెప్పలేదు కదా. కాబట్టి I go to prepare a place for you. ఆ మ్యాన్షన్స్లో మీకు స్థలము సిద్ధపరచ వెళుచూ ఉన్నాను. అబ్బా, ఎంత బాగుంటుందో, ఎంత పెద్దదో, ఎంత మహిమతో ఉంటుందో, అక్కడ ఏమేమి ఉంటాయో, అక్కడ ఎవరెవరు ఉంటారో, మనము ఒక్కొక్కరమే ఉంటామా, అందరం ఉంటామా ఎరగము నా ప్రియులరా. నేను వెళ్ళి నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు రెండవ మారు ఎందుకు వస్తున్నారు? నేనుండు స్థలములో అనగా పరలోకములో మీరును ఉండులాగున అనగా ఆయన యందు విశ్వాసముంచిన వారు కూడా ప్రభువుతో నివసించున్నట్లు ఆ ప్రభువు మనల్ని తీసుకొని పోవుటకు ఆయన మరలా వస్తూ ఉన్నారు. మీరును నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోదును. నా యొద్ద అంటే పరలోకంలో. ఎవరి వద్ద? మన ప్రభు అయిన యేసు క్రీస్తు వద్ద. ఇప్పుడు ఈ శిష్యులు బెంగపడిపోతున్నారు, మా వద్ద నుండి తీసుకెళ్ళిపోయారు, ఆకాశంలోంచి వెళ్ళిపోయాడు మేఘాల మీద. ఇప్పుడు ఎలాగా అంటే ప్రభు అంటున్నాడు, నా యొద్ద ఉండుటకు నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోదునని యోహాను సువార్త పద్నాలుగులో ఆయన సజీవుడిగా ఉన్నప్పుడే వారితో చెప్పాడు. ఈ మాట వారు గుర్తుంచుకోలేదు. కాబట్టి if I go and prepare a place for you, I will come again. I will come again. It is very very important to note. ఎందుకు వస్తారు? అండ్ రిసీవ్ you, మిమ్మల్ని నేను అక్కడికి అంగీకరించుటకు, తీసుకుని వెళ్ళుటకు. Unto myself, to receive unto myself, నా వద్ద ఉండుటకు. That where I am, నేను ఎక్కడున్నాను, there you may be also, మీరు ఉండునట్లు నేను మరల వచ్చి తీసుకుని వెళుదును.